ఒక వ్యక్తి చాలా గొప్ప తత్వవేత్త, కానీ అతని మాటలు ఎప్పుడు వివాదాస్పదం. కొంతమంది అతన్ని మహానుభావుడు అంటారు, మరికొందరు అతన్ని అపార్థం చేసుకుంటారు. కానీ ఓషోని చదివినా అర్థం చేసుకున్న ప్రతివారు జీవితాన్ని పూర్తిగా ఒక కొత్త కోణంలో చూస్తారు. ఓషో తత్వశాస్త్రం ఏం చెబుతుంది? మనం దానిని అనుసరించగలమా? ఇది మన రియల్ లైఫ్లో ఉపయోగపడుతుందా? ఉదాహరణలతో వివరంగా తెలుసుకుందాం రండి. ప్రస్తుత క్షణంలో జీవించడం, being present in the moment. చాలామంది మునుపటి విషయాల గురించి బాధపడుతూ ఉంటారు, లేదంటే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ భయపడుతుంటారు. ఈలోగా వర్తమానం ఎప్పుడు పోతుందో తెలియదు. ఓషో చెబుతున్న విషయం ఏంటంటే, జీవితం అంటే ఇప్పుడే ఈ క్షణంలో ఉంది. గతం గడిచిపోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. ఉదాహరణకి ఒక కప్ ఛాయ్ తాగుతున్నప్పుడు అది ఎంత మధురంగా ఉందో తెలుసుకోవాలంటే దానిని ఆనందించాలి. కానీ మనం ఫోన్లో మునిగిపోతే ఛాయ్లో రుచి ఎక్కడ తెలుస్తుంది? సో ప్రస్తుత క్షణాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించండి. ప్రేమ అనేది స్వేచ్ఛ. Love is freedom, not possession. మన సమాజంలో ప్రేమను ఎట్లా డిఫైన్ చేస్తావు? సంబంధాలు కలిపే బంధంలా చూస్తారా, లేక హక్కుగా చూస్తారా? ఓషో చెబుతున్నది, ప్రేమ అంటే ఎవరినైనా బంధించడం కాదు, వారిని స్వేచ్ఛగా వదిలేయడం. ఉదాహరణకు ఒక సీతాకోక చిలుకను తీసుకోండి. గాలిలో విడిచిపెడితే అది ఎలా స్వేచ్ఛగా ఎగురుతుంది? కానీ దాన్ని బంధిస్తే అది జీవించలేకపోతుంది. అదే ప్రేమలోనూ ఉండాలి. ప్రేమ స్వేచ్ఛగా ఉంటేనే అది నిజమైన ప్రేమ అవుతుంది. Three, society and religion. మన సమాజం మన భవిష్యత్తు గురించి ముందు నుంచే నిర్ణయించేస్తుంది. డాక్టర్ అవ్వాలి, ఇంజనీరింగ్ అవ్వాలి, సమాజం చెప్పిన దారిలోనే నడవాలి. కానీ మనకు నిజంగా అదే కావాలా? ఓషో చెబుతుంది, ప్రతి ఒక్కరి జీవితం వేరుగా ఉంటుంది. ఒకే నియమాన్ని అందరికీ అన్వయించలేరు. సమాజం చెప్పిన దారిలో నడవడం కాదు, మనకి ఇష్టమైన దారి ఎన్నుకోవడమే అసలైన స్వేచ్ఛ. ఫర్ ఎగ్జాంపుల్, రాహుల్ అనే యువకుడు పెయింటింగ్లో ప్రతిభ కలిగి ఉన్నాడు. కానీ అతని తల్లిదండ్రులు పెయింటింగ్లో ఏం లాభం, డాక్టర్ లేదా ఇంజనీరింగ్ కావాలి అని ఒత్తిడి చేస్తారు. రాహుల్ తన కలలను వదులుకొని సమాజం చెప్పిన దారిలో నడుస్తాడు. కానీ కొన్ని సంవత్సరాలకి తాను నిజంగా ఆనందంగా లేనని గ్రహిస్తాడు. సో సమాజం చెప్పిన దారిలో నడవడం కాదు, మనం నిజంగా ఏం చేయాలనుకుంటున్నామో తెలుసుకోవడమే అసలైన జీవితం. ఫోర్, మెడిటేషన్ అంటే శూన్యం కాకపోవడం. మెడిటేషన్ అంటే అవేర్నెస్, not silence. ధ్యానం అంటే మనం ఏమనుకుంటాం? మౌనంగా కూర్చోవడం, శాంతంగా ఉండడం. ఓషో చెబుతుంది, ధ్యానం అంటే మౌనం కాదు, అది అప్రయత్నమైన అవగాహన. ఉదాహరణకు మీరు ఒక స్పోర్ట్స్ బైక్ నడుపుతుంటే ఆ క్షణంలో మీ బ్రెయిన్లో మరో ఆలోచన ఉంటుందా? లేదుగా. ఎందుకంటే మీరు పూర్తిగా దానిపై దృష్టి సారించారు. అదే అసలైన ధ్యానం. ధ్యానం అంటే శాంతంగా కూర్చోవడం కాదు, ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ దానిలో ఉండటం.
నంబర్ ఫైవ్, విజయానికి నిజమైన అర్థం, సక్సెస్ అండ్ హ్యాపీనెస్. విజయం అంటే ఏంటి? డబ్బా లేదా మనశ్శాంత? Osho చెప్పింది, ధనవంతుడు అంటే ఎక్కువ సంపాదించిన వాడు కాదు, తక్కువ ఉన్న ఆనందంగా ఉన్నవాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరి వద్ద పెద్ద బంగ్లా ఉండొచ్చు, కానీ రాత్రంతా ఒత్తిడిలో పడుకుంటాడు. మరొకరి దగ్గర చిన్న ఇల్లే ఉండొచ్చు, కానీ ప్రశాంతంగా నిద్రపోతాడు. నిజమైన విజయాన్ని ఎవరు పొందారు? విజయం అంటే మనసుకి సంతృప్తి ఇచ్చేది, అదే అసలు జీవితం. ఓషో తత్వశాస్త్రం చివరి మాట. ఓషో తత్వశాస్త్రం చెప్పే ప్రధానమైన మూడు విషయాలు. వన్, స్వేచ్ఛ. మనం స్వతంత్రంగా ఆలోచించాలి, గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. Question everything. Two, అవగాహన. ఏం చేసినా పూర్తి శ్రద్ధతో చేయాలి. నంబర్ త్రీ, ప్రస్తుత క్షణంలో జీవించడం. గతాన్ని మర్చిపో, భవిష్యత్తును వదిలే, ఇప్పుడే జీవించు. ఈ తత్వం మీ జీవితాన్ని మార్చగలదా? మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి.